మూడవ విడత సర్పంచ్ ఎన్నికల పోలింగ్ ప్రక్రియ ఉదయం 7 గంటలకు ప్రారంభం కాగా 9 గంటల వరకు 12% పోలింగ్ నమోదైంది. నారాయణపేట జిల్లా మఖ్తల్ నియోజకవర్గంలోని మూడవ విడత పంచాయతీ ఎన్నికల భాగంగా మఖ్తల్, ఉట్కూర్, మాగనూర్, కృష్ణా, నర్వ మండలాల్లో ఎన్నికల పోలింగ్ జరుగుతుంది. ఓటర్లు ఉదయం 7 గంటల లోపే చలిని సైతం లెక్క చేయకుండా పోలింగ్ కేంద్రాలలో బారులు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. అయితే మూడవ విడత ఎన్నికల్లో భాగంగా ఉదయం 7 గంటలకు ప్రారంభమైన ఉదయం 9 గంటల వరకు 12% పోలింగ్ నమోదైంది. మఖ్తల్ 11.4%, ఉట్కూరు 11.62%, నర్వ 11.76%, మాగనూరు 23%, కృష్ణా 9.64% పోలింగ్ నమోదైంది. మఖ్తల్ నియోజకవర్గంలోని 5 మండలాల్లో 110 సర్పంచ్ స్థానాలకు గాను 10 సర్పంచ్ స్థానాలు ఏకగ్రీవం. మిగిలిన 100 సర్పంచ్ స్థానాలకు గాను 327 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. 5 మండలాల్లో 994 వార్డు స్థానాలకు 219 స్థానాలు ఏకగ్రీవం. మిగిలిన 775 వార్డు స్థానాలకు గాను 1992 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. ఆయా గ్రామాలలో ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు.
V Parvathamma Krishna Reddy.
Okay.